మహిళలంటే పిల్లలను కనే యంత్రాలు. వారు చదువుకోవద్దు, బయటకు రావద్దు, కనీసం ఇంటి పరదా దాటొద్దు. ఇది ఆఫ్ఘనిస్తాన్ దేశ తాలిబన్ల వైఖరి. మహిళలపై ఎంత నిషేధం అంటే చదువుకునేందుకు స్కూల్ బస్సుల్లో వెళ్తున్న 12 ఏళ్ల బాలికలపై కాల్పులు జరిపిన తాలిబన్ల దేశం. అలాంటి వారు మన దేశానికి అక్టోబర్ 12న ద్వైపాక్షిక సమావేశాలకు వచ్చారు. మన దేశ విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్తో ఢిల్లీలో సమావేశమయ్యారు. దీనికి ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి హాజరయ్యారు. 2021లో తాలిబన్లు అధికారాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత భారత్లో జరిగిన తొలి ఉన్నత స్థాయి సమావేశం ఇది. అయితే ఈ సందర్భంగా జరిగిన ప్రెస్ మీట్కు మహిళా జర్నలిస్టులను ఆహ్వానించలేదు. పురుష జర్నలిస్టులను మాత్రమే ఆహ్వానం అందటం, మహిళా జర్నలిస్టులను అనుమతించకపోవడంపై సర్వత్రా విమర్శలకు దారితీసింది. ఇది భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్ దేశం కాదంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు విమర్శిస్తున్నారు. మన దేశంలో నేడు పాలిస్తున్న పాలకులు కూడా మహిళలపై ఇలాంటి భావం ఉండటం మూలంగానే ఇలా జరిగిందంటున్నారు. మహిళలంటే వంటింటి కుందేళ్లని, గడప దాటొద్దని అనేక ఆంక్షలు విధించి చదువులకు, ఉద్యోగాలకు దూరం ఉంచారు. అయినా మన దేశం ఆంక్షలను ఛేదించుకొని ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, విదేశాంగ శాఖ మంత్రులుగా బాధ్యతలు చేపట్టారు. అంతేకాదు, ఝాన్సీ రాజ్యానికి రాణి అయిన లక్ష్మీబాయి ఉన్న దేశం మనది. తాజాగా ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసింది కూడా మహిళలే. మహిళా జర్నలిస్టులను అనుమతించినప్పుడు పురుష జర్నలిస్టులు ఆ సమావేశాన్ని ఎందుకు బహిష్కరించలేదని మహిళా జర్నలిస్టులు ప్రశ్నిస్తున్నారు. తాలిబన్లు మన దేశంలోకి రావడమేంటి? వారు అనాగరిక తాలిబన్లు. లింగ వివక్షత పాటిస్తున్న తాలిబన్లకు మనం సమానత్వ పాఠాలు బోధించాలి. కానీ వారి వైఖరి ఇక్కడ అమలు చేయడం ఏంటి? మరి మన ప్రభుత్వం ఎందుకు ఇలా చేసిందని మరో జర్నలిస్టు ప్రశ్నించారు. దీనిపై బంగ్లాదేశ్ రచయిత్రి తస్లీమా నజ్రీన్ స్పందించారు. తాలిబన్ల దృష్టిలో మహిళలు మనుషులే కాదని, వారి దృష్టిలో స్త్రీలంటే మగవారికి సేవలు చేసేవారు, పిల్లలను కనేవారు మాత్రమే అన్నారు. దీనిపై పురుష జర్నలిస్టులు, భారత ప్రభుత్వము మౌనంగా ఉండటం శోచనీయం.